సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఆశా భారత్ నీకేం ద్రోహం చేశాడన తన్నింతగా గాయపరుస్తున్నావు నీ మనస్సులో నీకు నువ్వుగా ప్రతిష్ఠించుకున్న అతని బొమ్మ ఈనాడు పైలిపోవడానికి కారణం అతని పేదరికమేగా మోహంలో నువ్వు చూసింది మెచ్చింది అతని భోగభాగ్యాలేగా రేపు ఇంకో కోటేశ్వరరావు కనబడి కోట్లు చూపెడితే అప్పుడే మోహన్ గారిని కూడా వదిలేసి ఆ కోటేశ్వరరావుతో వెళ్ళిపోతావుగా తొందరపడి అంతంత పెద్ద పెద్ద మాట్లాడి మా కనయ నేను చెల్లెల్లి పేదరికంలో పుట్టి పేదరికంలో పెరిగి ఎప్పుడూ పేదరికంలో పారిపోతానని ప్రతిక్షను పరితపించిన దాన్ని సుఖమైన జీవితం కోసం డబ్బున్న భర్త కోసం ఆశపడే ఎంతో మంది మధ్య తరహా ఆడపిల్లల్లో నేను ఒకదాన్ని భారత్ కు ఉద్యోగం వస్తుందని బాగా సంపాదిస్తాడని నన్ను సుఖపెడతాడని ఎంతగానో ఆశించాను కానీ తండ్రి మందుల కోసం దొంగతనం చేసి పోలీసులకు పట్టుబడ్డ మనిషిని పదిహేడు సంవత్సరాలు ఆహరిని కష్టపడితే గానీ సంపాదించలేని ఎంఏ డిగ్రీని ఒక్క నిమిషంలో తండ్రి చేతిలో కాల్చిపూడి చేసిన మనిషిని ఎలా నమ్మి నన్ను మూడుగుళ్ళు వేయించుకోమంటా అది భారత్ తప్పు కాదమ్మా చేసింది అర్థం చేసుకోలేవా ఆ అవసరం ఓపిక నాకు లేదన్నయ్యా నేను ఈ మధ్యనే భోగభాగ్యాల ప్రపంచాన్ని చూశాను ఇప్పుడు ఆ ప్రపంచంలో ఒక మనిషిగా బ్రతికే బంగారం లాంటి అవకాశం నాకు వచ్చింది నీ తరగతి సెంటిమెంట్స్ కోసమని ఈ అవకాశాన్ని జారువర్చుకోలేని నా బలహీనతని మన్నించన్నయ్య నన్ను క్షమించు ఏదో ఇది ఇలాగే జరుగుతుందని నాకు ఎప్పుడు తెలిసి వెంకట్ తెలిసి ఇంతకాలం నీ గుండెల్లో దాచుకుని ఎందుకు ఇలా కుమిలిపోయావు నాతో ఒక మాట చెప్పుంటే పరిస్థితి ఇంత దూరం రానిచ్చేవాడిని కాదు కదా ఈ మాటలన్నీ అప్రస్తుకట్ అక్కడ శుభకార్యం జరగబోతుంది చెల్లెలు నిస్తాగానికి ఒక్కగానే ఒక అన్నయ్య వెళ్ళలేదంటే ఇలా ఒక నవ్వుతుంది కూడా ఎక్కువస్తుంది నేను వెళ్ళను భారత్ వెళ్ళలేను ఇన్నేళ్ళ మన స్నేహం మీద ఒట్టు నువ్వు వెళ్ళకపోతే మళ్ళీ జన్మలో మా అమ్మ ఫోన్కి రామ్మా రండి బాబు మోహన్ అంతా అయిపోయింది నుంగ్రం తొడగడం ఒకటే మిగిలింది ఇదిగో ఇది ఆశ వెలిక్ పెట్టు ఎవరు ఉంగరం పర్వాలేదు కట్ చేసి మీరే తీసేయండి భారత్ భారతదేశమే కదా ఎవరైనా పెట్టుకోవచ్చు ఉండని ఉంగరం తోడటమేగా ఎచీఏతిని కుడిచేటివు

ఏంటమ్మా కరెంట్ పోయిందా లేదన్నయా బిల్లు కట్టలేదని కరెంట్ వాళ్ళ కనెక్షన్ కట్ చేస్తారు ఏదైనా అంతేనమ్మా సమయానికి మనం సరిగ్గా బిల్లు కట్టలేకపోతే కనెక్షన్ వాటంతా అవే కట్టయిపోతూ ఉంటాయి గ్లాస్ పంచి నీరు తెచ్చి అలాగే అన్నయ్య భద్రా వాళ్ళ కొడుకు వేరే సంబంధాలు చూస్తున్నాడు నా పెళ్లి చూడటానికి ఇవాళ వచ్చి లేరట సరళ పెళ్లి భద్రయ్య కొడుకుతో జరిపించాలని నాన్నగారు ఎంతో తప్పించిపోయారు అయ్యా చివరికి అదే జరగకుండా పోతుంది నాన్నగారు ఏ లోకంలో ఉన్నా ఈ విషయం తెలిస్తే ఆయన ఆత్మ క్షోభిస్తుంది అన్నయ్య బాబు నిన్ను కనిపించేనే తప్ప చెట్టంత కొడుకువైనా నిన్నెప్పుడు ఏది ఇమ్మని అడగలేదు ఇప్పుడు అడుగుతున్నానరా నువ్వు ఏం చేస్తావో ఏమో నాకు తెలియదు అన్న వైపు పుట్టినందుకు ఆ చెల్లెలి కళ్ళల్లో కన్నీళ్లు ఆనందమాష్పాలుగా మార్చు మీ నాన్నగారి కడసారి కొరిక తీర్చు బాబు తీర్చు తప్పుడు సుమ్మును చేత్తో తాకినందుకు రవిని తిట్టి కొట్టి ఇంట్లో నుంచే వెళ్ళగొట్టావు కానీ ఇప్పుడు నేను చెప్తున్నాను నువ్వు నన్ను కట్టి తీసి నరికినా సరే నేను ఆగను డబ్బుల్లో మునిగి తేలుతున్న ఏ ధనవంతుడైనా పొడిచి కావలసిన డబ్బు దొంగతనం చేసి తీసుకొస్తాను అనల పెళ్లి నేను అంతే తమ్ముడు తమ్ముడు నువ్వు అన్నంత పని చేయాల్సి వస్తే ఇంటికి పెద్దవని నేను ఇంకా బ్రతికే ఉన్నాను నేను చచ్చిన తర్వాత ఆ బాధ్యత నీకు వస్తుంది కష్టం నష్టం అందరం మెచ్చిన దాన్ని నడవాలనుకున్నాను అందుకే కన్నతండ్రిని పోగొట్టుకున్నాను ప్రేమించిన ప్రియురాలని పోగొట్టుకున్నాను మిగిలిన మీ ముగ్గురు నెట్టి పరిస్థితులను జారెడ్చుకోదలుచుకోలేదు నువ్వు చేయాలనుకున్న దొంగతనాలు ఏవో నేనే చేస్తా ఆ దోపిడీ లేవో నేనే చేస్తాను హత్యలేవో నేనే చేస్తాను ఈ ఒక్క సంతకంతో నీ రోజులు ఒక్కసారిగా మారిపోతాయి ఆ మార్పు మంచిగా చెడ్డగా నువ్వు లక్షలు కోట్లు సంపాదిస్తావు ఆ డబ్బు మంచిదా చెడ్డదా అని ఇంటికన్నా పెద్ద కడతావు అది ఇల్లా లేక ప్రజల రక్త మాంసాలతో నిర్మించిన భూత గృహమా అని భయపడకు కళ్ళని మనస్సుని మూసేసుకుని అనుభవించడం నేర్చుకో ఈ ప్రపంచంలో ఆనందమంతా నీదే మంచిని నమ్ముకుని ముందుకు నడవాలనుకున్నప్పుడు ఒక్కడు కూడా వేయలేకపోయాను కానీ చెడు నమ్మిన తర్వాత నేను ఎక్కడా నిలవండి పరుగు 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 అతి కొద్ది కాలంలో ఒక జీవిత కాలానికి సరిపడినంత దూరం పరిగెత్తేశాను నాకు భారత్ బాబు నువ్వింతటి ప్రయోజకుడు అవుతావని మీ నాన్నతో ఎప్పుడో చెప్పాను అయినా వినిపించుకోకుండా నిన్న పెట్టి తా నలని పడి ఆ మహానుభావుడు హఠాత్తుగా అవతారం చాలించాడు సుభద్రమ తల్లి ఏవైనా అదృష్టం అంతా నీది ఎంతటి పనైనా అతి సులువుగా చేయగల చెహావ కలిగిన కొడుకుని కన్నావు అస మన పెళ్లి ఎంత తొందరగా జరగాలని ఆశపడుతున్నాను అంత ఆలోచన అయిపోతుంది ముహూర్తాలు లేవంటోందమ్మ అమ్మ మాట కాదనిలేదు నా కాబోయే శ్రీమతి మామూలు ఇంట్లో ఉంటే నేను సహించలేను మన పెళ్లి కాకుండానే నువ్వు మా ఇంట్లో ఉంటే లోకం సహించదు అందుకు నీకోసం ఇల్లు తీసుకున్నాను నువ్వు మీ అన్నయ్య వదిన అంతా ఇక్కడ ఉండచ్చు గుడ్ ఈవినింగ్ సార్ మై నేమ్ ఆనంద్ సబ్ ఇన్స్పెక్టర్ టూ టౌన్ పోలీస్ స్టేషన్ అమ్మా సాధించాడే నీకు ఉద్యోగం చేయవలసిన అవసరం లేకపోయినా పట్టుబట్టి ఇన్స్పెక్టర్ అయ్యావు గుడ్ కానీ ఎందుకో అయితే నువ్వు చేయవలసిన ఉద్యోగం కాదేమని అనిపిస్తుంది అన్నయ్య మనం డిగ్రీని డిగ్రీ మనల్ని పరస్పరం చాలా ఇంత ఇంతకాలానికి డిగ్రీ మనల్ని గౌరవించినప్పుడు మనం కూడా డిగ్రీని గౌరవించాలి కదా దేశ రక్షణ కోసం వీర సైనికుల కుటుంబ సంక్షేమ నిధికై ఏర్పాటు చేసినటువంటి ఈ నృత్య ప్రదర్శనలో పాల్గొన్న కుమారి మీనాక్షి శేషాద్రి గారు సుప్రసిద్ధ సినీతార వారిని సన్మానించవలసిందిగా మన జిల్లా కలెక్టర్ అయినటువంటి శ్రీ సుబ్బరాము గారిని కోరుతున్నాను My dear friends, I congratulate and appreciate the famous film star Meenakshi Seshadri who came specially from Bombay to give this brilliant performance for the welfare of our Javans. I feel very very happy to honor her on this occasion on behalf of this organization. ెట్ కంగ్రేచులేట్ బ్రియన్స్ ఇన్ దిస్ ఫార్ అది చేసువా భారత్ ఈ డీల్ లో మన లాభం రెండు లక్షలు నీది పావలా వాట యాభై వేలు తీసుకో అక్కడ నుంచా యావని ఇజ్ ఇట్ వండర్ఫుల్ డియర్ ఫ్రెండ్స్ అండ్ వీపీస్ మీ అందరికీ ఒక గొప్ప శుభవార్త మన దేశ సరిహద్దుల్లో గలాటాలు చిలికి చిలికి గాలివానైనట్టు యుద్ధంగా మారబోతున్నదట రవి నువ్వు చాలా అదృష్టవంతుడు ఈ క్షణంలో అల్లాని చల్లగా చూశాడు లేకపోతే అక్బర్ ఎప్పుడూ కాపాడేది మీ అల్లా కాదు మా రాముడు కాదు వీడి జీసస్ కాదు మరే మా అన్నయ్య భారత్ ధర్మం తప్పని ఆయన ఆశీర్వాదమే ఎల్లప్పుడూ నా వెన్ను కాచి ఉంటుంది రెండు నెలలుగా మనల్ని ముప్పు తిప్పలు పెడుతున్న ఈ శత్రు స్థావరాన్ని రోజు నేలమట్టం చేయకుండా ఇక్కడి నుంచి కథలు శత్రువులు వంద మంది దాకా ఉంటారు మరి మనం అందరం పోగా మిగిలింది ఐదుగురు భారత యుద్ధంలో పాండవులు ఐదుగురే కౌరవులు నూరు మంది ఏమైంది జయం మనదే జాగ్రత్తగా చప్పుడు కాకుండా ఈ స్థావరాన్ని చుట్టుముట్టండి ఆ కొట్టేద్దాం బా నేనేం చేసుకుంటాను తులసి నాకు డబ్బు అవసరమైన రోజుల్లోనూ నా కోసం ఎంత త్యాగం చేయడానికి ఇంకా బాగా గుర్తుంది నేను ఈ జన్మలోనే కాదు ఏ జన్మలోనూ తీర్చుకోలేరు నా ఆస్తిని అంతస్థిని పంచుకునే హక్కు నీ ఒక్కదానికే ఉంది రేపు ఉదయం వస్తాను నువ్వు మీ నాన్న అందరం కలిసి మా ఇంటికి వెళదాం అవును తులసి నాకు సంబంధించినంత కొన్ని వేసేత తులసి రామాయణంలో రాముడు లేడని నువ్వు బాధపడుతుండే కానివి కానీ భారత రామాయణంలో సేతుల కింద నేను అంత పడుతున్నావు తులసే ఖుష్ హోగయా బహుద్యా భారత్ భాయ్తో నేను కూడా బజార్ దాకా వెళ్తాను నాకా రోజు ఇక్కడే